జామ సాగుని ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
7 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అన్నిటి మీద కొంచెం సేఫ్ సైడు చేసుకోగలిగితే జామ తోటల పరిస్థితి బాగుంది.
హై డెన్సిటీ అండి.
ఎకరానికి 830, 800 చిల్లర వస్తుందండి ఎకరానికి వచ్చేపటికి. 9 x 6 అండి,
అంటే వరుసల మధ్య 9 అడుగులు, మొక్కల మధ్య 6 అడుగులు.
ఒక వరుస 6 అడుగులు. ఇది కోన్ మొక్క అండి జామ, తైవాన్ జామ అంటే. మా భూమిని బట్టి అయితే 7-8 మాసాలకు వచ్చేద్దండి. అన్ని ఏరియాలో రాట్లా వస్తుంది. అప్పుడు కాపు వదిలేసామనుకోండి, 13వ నెలలో కాయలు కోయిట్టాక వస్తాయి. తొలి సంవత్సరం 300 నుంచి 400 లోపు కాస్తుంది, 25 కేజీలు,
బాక్స్కి ఎన్ని కేజీలు? 400 బాక్సులు అంటే 400 ఇంటూ 25 కేజీలు, 10 టన్నులు.
10 టన్నులు. ఆ సంవత్సరం అట్టు వస్తుంది. రెండో సంవత్సరం 6, 6.50కి వెళ్ళుద్ది. ఇటువరకు 7 సంవత్సరాల క్రితం అయితే ఇది ఎకరానికి 20 టన్నులు కూడా దిగుబడి తీసాం. 20 నుంచి 20 టన్నులు కూడా తీసాం ఆ కరోనా టైంలో.
ఇది ఏం వెరైటీ?
తైవాన్ పింక్ రకం అండి. దీంట్లో 2 రకాలు ఉంటాయి, లైట్ రెడ్, ఫుల్ రెడ్ అని ఉంటుంది. ఇది రెడ్, ఇంకొన్ని ఇట్లా ఉంటుంది, పండిపోయింది.
బాగా పండిపోయింది ఇది.
ఇది
యాపిల్ కండలాగా ఉంటుందేమో.
ఉంటుంది. ఇది మీకు సపేదాలో గింజ లావు వస్తుంది. ఇది అసలు ఇబ్బంది అవదు, లావు రాదు, టేస్ట్ బాగుంటుంది. ఈ కండ కూడా సపేదాలు ఇవి అయితే ఒకరు ఇంకో రకంగా ఉంటుంది. దీంట్లో ఉన్న గొప్పతనం అంటే స్వీట్ ఎక్కువ ఉంటుంది, యాపిల్ కన్నా టేస్ట్ ఉంటుంది. చెట్టు ఎప్పటికప్పుడు ముదురు మండ తీసేసుకుని మనం సోనింగ్ గట్టి చేస్తూ ఉంటే, ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటే 360 రోజులు లైట్ దొరుకుతాయి, ఉండకూడదు.
అంటే ఇలాంటి కొమ్మలు ఉండకూడదు.
ఇప్పుడు ఇది కాపు అయిపోయింది, దీన్ని ఇట్లా తీసేస్తాం,
సో ప్రూనింగ్ చేస్తూ ఉంటారు, కాస్తూనే ఉంటాయి.
కాస్తానే ఉంటుంది. నవంబర్లో మంచి సీజన్ అండి. ఒకటి మళ్ళీ వచ్చి ఫిబ్రవరి మార్చిలో ఆ సీజనల్ కాపు అది వస్తుంది. మనం సూనింగ్ చేసుకున్న దాన్ని బట్టి 360 రోజులు ఓకంత ఇదిగా దొరకకపోయినా వారానికి ఎకరానికి ఒక 20 బాక్సులు 10 బాక్సులు దొరుకుతూనే ఉంటాయి. వేసాక రెండో సంవత్సరం ఎకరానికి 6 టన్నులు 7 టన్నులు వచ్చిందండి. మూడో సంవత్సరం కాడ నుంచి 3, 4 కూడా యావరేజ్న 15 టన్నులు వచ్చింది.
15 టన్నులు వచ్చింది.
యావరేజ్ వచ్చి 3, 3.50 లోపు పడుతుంది బాక్సులు, 30 నుంచి 35 వేలు
సుమారుగా ఒక 4 లక్షల వరకు ఇన్కమ్ వస్తుంది.
వస్తుంది.
ఖర్చు ఎంత అవుద్దండి దీనికి?
ఖర్చు అవుద్దండి 2 పైన అవుద్ది, 1.5 లక్ష పైనే.
2 లక్షలు అవుతుంది.
అంటే మేము పాలేళ్ళు మేము సొంతంగా చేసుకుంటాం కాబట్టి మాకు తక్కువ అవుద్ది. కానీ గట్టు మీద ఉండి చేయించోళ్ళకైతే 2 లక్షలు చాలదు అసలు,
2 లక్షలు అవుతున్నా ఒక 1.5 లక్ష నుంచి 2 లక్షలు మిగులుతుంది.
మిగులుద్ది. వేస్ట్ అవ్వకోకుండా ఉంటే 20 టన్నుల వరకు తీసే ఛాన్స్ ఉందండి.